మాతృదేవోభవ. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం యొక్క Kanya Rashi ఫలితాలు మనం చెప్పుకోపోతున్నాం. ఇక్కడ ఈ రాశి ఫలితాలు మాత్రమే, ఇవి జాతక ఫలితాలు కావు. ఈ రాశి ఫలితాలు జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకున్నట్టయితే మనకి ఖచ్చితమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అందుచేత జాతకానికి అనుసంధానం చేసుకోవడమే మాత్రమే కానీ ఇది ఇండివిజువల్గా అంటే ఒక్క గోచారాన్ని మాత్రమే పరిగణలో తీసుకొని ఏ పని చెయ్యరాదు. సరి అయినటువంటి ఫలితాలు మీకు రావాలంటే ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఇంతసేపు జ్యోతిష్యంతో మన జాతకంతో వ్యక్తిగత జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము కేతు Kanya Rashi వారి యొక్క జాతక ఫలితాలు, అదే రాశి ఫలితాలు మనం చెప్పుకోదలుచుకున్నాం. ఇంట్లో ఏంటంటే ఇప్పుడు Kanya Rashi వారికి రాశిలోనే కేతు సంచారం జరుగుతూ ఉన్నది. కేతు సంచారం జన్మంలోనే జరుగుతూ ఉన్నది. దీని వలన మనకి శాస్త్రం ఏం చెబుతోంది అంటే, జన్మంలోనే కనుక గోచార రీత్యా జన్మంలోనే కనుక కేతువు కనుక ఉన్నట్టయితే దారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహాని మహాకష్టం జన్మస్థానగతో ఫణి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంటే జన్మస్థానగతో ఫణి అంటే జన్మస్థానముందే, అంటే జన్మంలోనే, అంటే రాశిలోనే, ఇదే ఏ రాశి అయినా కావచ్చు. అది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది Kanya Rashi కాబట్టి Kanya Rashi లోనే కనుక కేతు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకం ప్రకారంగా కుటుంబ కలహాలు, దేశ సంచారం, రోగ పీడనం అంటే రోగాలు రుచులు రావటం, అర్ధహాని ధన నష్టం, మహాకష్టం. ఈ విధంగా మహాకష్టం అంటే డబ్బు పోవటం ఒక్క కారణమైతే, అనారోగ్యాలు అనారోగ్యం అదొక కారణమైతే, ఈ విధమైన ఎన్ని కష్టాల ద్వారా మొత్తం ప్రాప్తిస్తాయి. కాబట్టి దాన్ని మనము మహా కష్టం అని చెప్పేసి అంటున్నారు. అంచేత ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి రాశిలో కేతు ఉండటం వలన జరుగుతుంది. ఇప్పుడు కేతు మన Kanya Rashi వారికి జన్మంలో కేతు ఉన్నాడు. జన్మంలో కేతు ఉన్నప్పుడు మనకు మామూలుగా సామాన్యంగానే నూట ఎనభై డిగ్రీల దూరంలో అంటే సప్తమ స్థానం అవుతుంది. పన్నెండు రాసులు కాబట్టి పన్నెండు మూడు ముప్పై ఆరు కాబట్టి నూట ఎనభై డిగ్రీలు అనేటప్పటికీ సప్తమ స్థానం అవుతుంది. అదే సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం మనకి జరుగుతూ ఉన్నది. ఆ సంచారం వల్ల సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల మనకు వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా కరపాదాంగుళై కుష్టి జామిత్రే ఫడి సంస్థితే. ఇందులో కొన్ని కొన్ని ఇప్పుడు లేని ఒక ఒకప్పుడు ఉండేటటువంటి కొన్ని రోగాలు ఉండేవి. ఇప్పుడు అది ఇంచుమించుగా ప్రపంచం నుంచి ఆ రోగాల్ని ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వైద్య అభివృద్ధి ద్వారా పారదోలేరు. కుష్టు అని చెప్పేసి ఒక రోగం ఉండేది, నాకు కూడా తెలుసు అవి. అది ఇప్పుడు ప్రపంచం నుంచే లేకుండా చేశారు సైంటిస్టులు ఈ ఆధునిక వైద్య విధానం ద్వారా. పూర్వకాలంలో కూడా ఉంది, కానీ అది చాలా కష్టతరమైనటువంటిది. అది ఒక పుర్రె, అంటే మనిషి యొక్క పుర్రె ఎక్కడైనా పడిపోయి ఉంటే వర్షానికి నీరు గనక అందులో చేరితే పాము, ఒక విషము పాము, పాముల్లో కూడా రకాలు ఉన్నాయి. విషం కలిగినటువంటి పాములు, విషము లేనటువంటి పాములు. ఆ విషం కలిగినటువంటి పాము గనక ఆ పుర్రెల్లో పడిన వర్షపు నీరును గనక తాగి తాగితే ఇంకా మిగిలిపోయి ఉంటాయి చూడండి, ఆ నీరు గనక తాగితే కుష్ఠరోగం తగ్గుతుంది అని చెప్పేసి మనకి పూర్వకాలం పెద్దలు చెప్పేవారు. అది మనకి మన శాస్త్రాల్లో ఆరోగ్య సం ఆరోగ్యానికి సంబంధించి ఆయుర్వేదం కానివ్వండి, మరి ఇంకా చాలా రకాలైనటువంటి చాలామంది ఋషీశ్వరులు మనకి ఆరోగ్యం గురించి చాలామంది చెప్పారు. అందులో ఏ ఋషి చెప్పారనేది తెలియదు, కానీ విషయం అయితే మాత్రం నా దగ్గరికి వచ్చింది, అది విన్నాను, అది గ్యారంటీ, అందులో ఏం సందేహం లేదు. అది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ రోగాలన్నీ లేవు. అవన్నీ ఒకప్పుడు సప్తమంలో రాహు ఉండటం వల్ల వచ్చేవి అని చెప్పేసి చెప్పబడుతున్నది ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ శాస్త్ర శ్లోకం ప్రకారంగా. అలాగే అలా మనం చేసేటటువంటి కృషిలో చాలా తక్కువ, కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ ఈ సప్తమంలో రాహు ఉంటే అని కూడా చెప్తున్నారు. వృధాగా తిరగటం, ఒక పనికి ఒకసారి తిరగాల్సింది ఏడు నిమిషాలు తిరిగినా కూడా ఆ పని పూర్తి కాదు. ఇప్పుడు ప్రస్తుతం నా పరిస్థితి కూడా కొంత అలాగే ఉందండి. ఆధార్ కార్డులో మన పేరు అడ్రస్ మార్చుకోవడం కోసం తిరుగుతున్నా, చెప్తే నంబర్ ఎనిమిది నెలల తిరుగుతున్నా, ఇదంటే అదంటాడు, అదంటే ఇదంటాడు, ఏంటంటే అర్థమేం లేదు. ఇంక ప్రభుత్వ పనులన్నీ ఈ విధంగా ఉంటూ ఉంటాయి. ఆ విధంగా అక్కర్లేనటువంటి తిరుగుడు, వృధా శ్రమ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఆ రోగాల గురించి ఇవన్నీ అని చెప్పేసి మనకి శాస్త్రంలో ఈ రాహువు కనుక సప్తమంలో ఉంటే, గోచార రీత్యా, జాతక రీత్యా కాదండి, గోచార రీత్యా ఉంటే ఈ విధమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. అందుచేత మనకి ఇక్కడ రాహువు గాని కేతువు గాని ఈ Kanya Rashi వారికి ఏ విధమైనటువంటి సహకార సహాయ సహకారాలు అందించటం లేదు. మంచి కూడా జరగడానికి కొంచెం చాలా తక్కువ అవకాశాలు మాత్రమే మనకి కనిపిస్తూ ఉన్నాయి. స్వల్ప లాభం, పడిన శ్రమకు తగినంత ఫలితాన్ని పొందలేకపోతూ ఉన్నారు. అలాగే ఆరో స్థానంలో, షష్టమ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ శని సంచారం సప్తమంలో మనకి శుభ ఫలిత స్వస్థానం, అది కూడా స్వస్థానంలో శని సంచారం కూడా మనకి ఈ ఈ జాతకులకి, Kanya Rashi జాతకులకి చాలా శుభ ఫలితాలు ఇస్తుంది, అందులో సందేహం లేదు. రోణ రుణాలు, రోగాలు ఇట్లాంటివన్నీ కూడా రోగాలు ఏమైనా ఉన్నట్టయితే తగ్గేటటువంటి అవకాశం ఉన్నది, రుణాలు ఉన్నట్టయితే తీర్చేటటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ మీరు రుణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, ఒక గృహం నిర్మించుకోవటం కోసమో, లేకపోతే ఏదో వివాహాది శుభ సందర్భాల నిమిత్తమో మీరు ఏదైనా ధనాని కోసం రుణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, అది బ్యాంకే కావచ్చు, ప్రైవేటే కావచ్చు, అలా ఎక్కడైనా ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని అంత ఇబ్బంది పడకుండా మీకు రుణం లభించేటటువంటి అవకాశం కూడా చాలా కనిపిస్తూ ఉన్నది. ఈ విధమైన పరిణామం. అలాగే అనారోగ్యాలు కూడా కొంచెం తక్కువగా ఉంటాయి, కొంచెం ఆరోగ్యం బాగుండేటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా శని మీకు స్వక్షేత్రంలో ఉండటం ఒక కారణమైతే, ఆరవ స్థానంలో ఉండటం మరొక కారణంగా శని మహానుభావుడు మీకు చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నాడు. ఇకపోతే అష్టమంలో గురు సంచారం జరుగుతోందండి. అష్టమంలో గురు సంచారం కూడా అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు. కానీ అది మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే మనకి ధనురాశి నుంచి ఈ పంచమ స్థానం అవుతోంది కాబట్టి కొంతవరకు అది మిత్రక్షేత్రం, కుజుడి యొక్క క్షేత్రము కాబట్టి కొంతవరకు మీకు కొన్ని అశుభాలు జరిగినప్పటికీ అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని అశుభాలు జరిగినప్పటికీ కూడా మీకు కొన్ని శుభాలు చేరేటువంటి అవకాశం కూడా, అంటే శుభ అశుభ ఫలితాలు రెండు ఇచ్చేటువంటి అవకాశం మనకు కనబడుతోంది. ఇప్పుడు సుదీర్ఘకాలంగా ఉండేటటువంటి ఈ నాలుగు గ్రహాల్ని మనం విశ్లేషించుకున్నట్టయితే రాహుకేతువులు ఏ విధంగానూ ఉపయోగపడటం లేదు. రాహు వల్ల అయినా కొంచెం ఒక కొద్దిగా పాటు శ్రమ ఫలితం అయితే ఉంది, శ్రమకు తగినంత లేకపోయినప్పటికీ. అలాగే షష్టమంలో ఉన్నటువంటి శని మీకు పూర్తి న్యాయం చేస్తూ ఉన్నాడు. అలాగే అష్టమంలో ఉన్నటువంటి గురుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల సరైన ఫలితాలు ఇవ్వలేకపోయినప్పటికీ కొంత మిత్రక్షేత్రం అవటము, తన స్వస్థానం నుంచి పంచమ పంచమ స్థానం అవటం కారణంగా కొంత శుభ అశుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద Kanya Rashi వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిగతా గ్రహాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. తీసుకున్నట్టయితే మీకు పను అనుకున్న పనుల్లో సగానికి సగం పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉన్నది. కొన్ని పనులు సాధనములు కానీ సాధనముల పనులు సమకూరు ధరలోన మీరు చేసే ప్రయత్నం మీద ఆధారపడి ఉంటాయి. కొన్ని గ్రహాల మీకు అనుకూలత వల్ల కొన్ని సమకూరుతాయి, కొన్ని మీ చేసే కృషి వల్ల అనుకూలత ఏర్పడుతుంటాయి. కొన్ని గ్రహాలు అనుకూలత మీకు అనుకూలించకపోవచ్చు, సహకరించకపోవచ్చు, మీరు చేసే ప్రయత్నం చాలకపోవచ్చు. మీరు చేసే ప్రయత్నం ఎంత చేసినా కూడా కొన్ని సందర్భాల్లో గ్రహస్థితి బాగాలేను కావు, తలపగలు కొట్టుకున్నా కూడా కొన్ని కావు. అటువంటి పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏర్పడుతూ ఉంటాయి. మొత్తం మీద మీరు అనుకున్న పనుల్లో సగానికి సగం సాధించగలుగుతారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. కొత్త కొత్త పనులన్నీ కూడా ఏమైనా సాధించుకున్నట్టయితే సగం మీరు కొంచెం కృషి గట్టిగా చేస్తే తప్పకుండా అయ్యే అవకాశం ఉంటుంది. వీటికి పరిష్కారంగా మంచి గ్రహాలు ద్విగుణీకృతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి, అనుకూలించినటువంటి గ్రహాల యొక్క ప్రతికూలత నుంచి తప్పించుకోవటానికి నవగ్రహ మంత్రాలు చదువుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. తప్పకుండా మీ పనులన్నీ చక్కగా నెరవేరుతాయి. శుభం భూయాత్.